Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం గుత్తి వంకాయ రెండు కిలోల వంకాయతో చాలా ఎక్కువగా చేసుకుందాం. దీనికోసం మనం ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత మిరియాలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేగాక ఆనియన్ పేస్ట్ని అయితే వేసుకుందాం. ఇదైతే కొంచెం బాగా వేగాలి. చాలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే మన కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ క్వాంటిటీ హాఫ్ కేజీ ఉంటుంది. తర్వాత టొమాటోస్ని కూడా యాడ్ చేయాలి. ఇవి కూడా ఒక హాఫ్ కేజీ ఉంటాయి. టొమాటోస్ వేయగానే మనం మూత పెట్టేస్తే సాఫ్ట్గా అయిపోతాయి. తర్వాత కొత్తిమీర కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే నేను చేయడం లేదండి, ఇది కూడా మా అత్తమ్మ చేస్తున్నారు. మా అత్తమ్మ అంటే మా ఆయన వాళ్ళ మేనత్త. ఈవిడ ఏ కర్రీ అయినా కానీ బాగా ఎమ్మి ఎమ్మి టేస్ట్గా చేస్తారు. ఇప్పుడు టూ కేజీస్ వంకాయల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయలు యాడ్ చేసే ముందే కారం కూడా యాడ్ చేశారు, హండ్రెడ్ గ్రామ్స్. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మేము మసాలాలు గ్రైండ్ చేసేటప్పుడే మేము ఉప్పునైతే యాడ్ చేసేసాము. వంకాయలు అనేవి చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయండి. ఈ కర్రీ మొత్తం తను వన్ అవర్లో చేసేసారు. కాకపోతే వంకాయ మాత్రం చాలా టేస్ట్గా చాలా స్పాంజ్ లాగా కుక్ అయిపోయాయి. ఇవైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు, టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి నువ్వులు, తెల్ల నువ్వులు డ్రై రోస్ట్ చేసి పేస్ట్ చేసాము. అంతే అండి, తను ఇంకా కొబ్బరి గిబ్బిర ఏమీ వేయరు. కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో అయితే చెప్పండి. ఈ మసాలా వేసిన తర్వాత కొంచెం దగ్గర ఉండి కలిపెడుతూ ఉండాలి, ఎందుకంటే ఇది అడుగంటుతుంది. అడుగంటితే మాత్రం టేస్ట్ అస్సలు బాగుండదు. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకి, బిర్యానీలోకి బాగుంటుంది. మేమైతే బిర్యానీలోకే చేసాము. అది కర్రీ కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. సేమ్ పెళ్ళిళ్ళలో బిర్యానీకి ఇస్తారు కదా, సేమ్ టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి వరకు ప్రాసెస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి. దీని తర్వాత చింతపండుని యాడ్ చేస్తారు. చింతపండు యాడ్ చేసిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇంకా లో ఫ్లేమ్లోనే ఉంటుంది. కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు కారం టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోండి. మేమైతే మసాలాలు మొత్తం ఒకే మిక్సీ జార్లో వేసి మొత్తం తిప్పేసి వేసేస్తాము. ఈవిడ అన్నీ సపరేట్ సపరేట్గా చేసుకొని వేసుకున్నారు. చింతపండు కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో ఉన్నింది. మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇది మెంతుల జీలకర్ర పౌడరు.
ఈ పౌడర్ యాడ్ చేసిన తర్వాత అయితే కర్రీ స్మెల్ ఇల్లంతా స్టార్ట్ అయింది. ఇంకా లో ఫ్లేమ్లో అడుగంటకుండా కలుపుకుంటూ twenty to twenty five minutes cook అయిపోతే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఇలా రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.